ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని గురు పరంపరకు నమస్కారము చేసుకుని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు అందించినటువంటి ఈ అగ్ని పురాణ అంతర్గతమైనటువంటి గోమతి విద్యను మనము నేర్చుకుందాము. గావః ప్రతిష్టాభూతానాం గావః స్వస్త్యయనం పరం అన్నమేవ పరం గావో దేవానాం హవిరుత్తమం. మొత్తము దాదాపుగా ఓ తొమ్మిది పది శ్లోకములు మాత్రమే ముఖ్యమైనటువంటి భాగము ఈ గోమతి విద్యలో. ఇవి కాకుండా మరొక ఆరేడు శ్లోకములు, ఒక ఆరు శ్లోకముల దాకా మనకు ముఖ్యమైనవి ఉన్నాయి. అవి గురుదేవులు మనకు అందించినటువంటివి. సో ఈ గోమతి విద్య తొమ్మిది శ్లోకములతోటి ఉన్న మూల భాగము. ఈ మూల భాగములో ఇప్పటికే మనము గోమతి విద్యను నేర్చుకున్నందువల్ల మనకు కలిగేటువంటి ప్రయోజనాన్ని తెలుసుకున్నాము. గోమతి విద్య వల్ల గోలోకము మనకు స్వాధీనం అవుతుంది. గోలోకము అనేటువంటిది అక్కడ ఆవులు ఉంటాయని, సురభిమాత ఉంటుందని, సురభిమాత సంతానమైనటువంటి ఆవులు ఉంటాయని, ఆ ఆవులను పాలిస్తున్న గోపాలుడు శ్రీకృష్ణుడు ఉంటాడని, అక్కడ రాధ ఉంటుందని, రాధ రాసమండలంలో మిగిలిన గోపి గోపికలు గో గోపలు గోపాలురు గోపికలు అందరూ ఉంటారని, శ్రీకృష్ణుడు నేటికీ గోలోకంలోనే ఉన్నాడని మనకు బ్రహ్మ గురుదేవులు అను అనువాదము చేసినటువంటి శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణంలోని ప్రకృతి ఖండము చెబుతోంది. కనుక ఈ గోమతి విద్యను అభ్యసించినందువల్ల గోలోకం వస్తుంది. మరి ఇక రెండవ శ్లోకంలో మనకు చెబుతోంది, గావః ప్రతిష్టాభూతానాం.
ఆవులు పైన మాత్రమే ఆధారపడి మాత్రమే సమస్త జీవులు కూడా ఉన్నాయి. జీవులు మాత్రమేనా అని అంటే ఆ జీవులు ఏమేమిటి అంటే మనుషుల, సర్పముల, పశుపక్షి కీటకముల, లేకపోతే మరి చెట్లల్లో కూడా ప్రాణము ఉంటుంది కనుక చెట్ల. మరి తెలిసినా మనకు తెలవకపోయినా రాళ్లల్లో కూడా ప్రాణము ఉంటుంది. అంటే ఏదైతే నిలిచి ఉండడానికి కారణమవుతుందో అది ప్రాణము, ఏది లేకపోతే అది నశించిపోతుందో అది ప్రాణము. కనుక ప్రతి సృష్టిలో ప్రతిదానికి కూడా ప్రాణము ఉన్నట్టే. అంటే మరి ఈ అన్నింటికీ కూడా మరి ఏది ఆధారము? ప్రాణము అంటే సృష్టిలో నిలిచి ఉన్నటువంటి దానికి, అది ఏదైనా కావచ్చు, దానికి ఉన్నటువంటి ఆధారము ఏమిటి అని అంటే ఆవులే. ఎలాగండి ఆవులే వీటి అన్నింటికీ ఆధారము? సమస్త ప్రాణులకు కూడా ఆవులే ఎలా ఆధారమయ్యాయి? కావహ ప్రతిష్ఠ భూతానాం అని చెప్పుకున్నాం. మరి దేవతలకు కూడా సరే ప్రాణులు ఇవి, మరి దేవతలు దేవతలకు కూడా ఆవులే ఆధారము. ఇదిగో మొదటి శ్లోకంలోనే మనకు ప్రాణులకు అలాగే అంటే జననము మరణము ఉన్నటువంటి ప్రాణులు, ప్రాణులకు జననము ఉంటుంది, మరణము ఉంటుంది. చెట్టుకు జననము ఉంటుంది, మరణము ఉంటుంది. పుట్టకు జననము ఉంటుంది, మరణము ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రాణములు. అంటే మనకు పంచప్రాణములు ఆక్సిజన్ పీల్చుకునేవి అని మాత్రమే కాదు, సృష్టిలో ప్రతిదానికి కూడా ఒక ప్రాణము ఇచ్చి ఆ ప్రాణముతోటి వాటిల్ని బ్రహ్మ నిలిపాడు. కనుక ఏవైతే ఈ విధంగా ప్రాణులు ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా ఆవే ఆధారము. మరి ప్రాణాలు లేనటువంటిది అంటే జననము మరణము ప్రాణములతోటి నిమిత్తము లేకుండా ఉన్నటువంటి వారు దేవతలు. అమృతము దాగి వారికి మరణమే లేనటువంటి వారు. మరి దేవతలకు వారికి కూడా ఆధారము ఆవులే.
గావః స్వస్త్యయనం పరం. మరి ఇంత విశేషమైనటువంటి ఆవులు స్వస్తి మనకు ఆరు ముఖ్యమైనటువంటివి. ఏమేమిటి? ఓంకారము, స్వధామాత, స్వాహాకారము, అలాగే స్వస్తి ఇత్యాదులు ఆ ఓంకారముతోటి మొదలుపెట్టి ఆరు ప్రధానమైనటువంటివి. వాటిల్లో ఈ స్వస్తి అనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటిది. ఈ స్వస్తి అనేటువంటిది ఆవుల వల్లనే మనకు కలుగుతుంది. పరం, ఆ పరమునకు సంబంధించినటువంటిది కూడా ఆవే. అన్నమేవ పరం గావో, ఆవులు మాత్రమే, ఆవుల వల్ల మాత్రమే అన్నము వస్తుంది. ఆవుల వల్ల అన్నమా? చెట్లు, చెట్లకు ఆవు అన్నం ఆవుల వల్ల ఎలా వస్తుంది? ఎందుకు రాదు? ఆవులు ఈరోజు అన్నింట్లోకి అదే కందిపప్పు, మామూలు కందిపప్పు అయితే కనుక ఇగో వంద రూపాయలు, దానికి ఆర్గానిక్ అని ఒక ట్యాగ్ తగిలిచ్చారు అని చెప్పినానంటే రెండు వందల రూపాయలు. ఏమిటయ్యా ఈ ఆర్గానిక్ అని అంటే ఈ గోమయాన్ని తీసుకుని పోయి దాన్ని ఎరువుగా ఉపయోగించి వాటిల్ని వాటితో పాటు ఉత్పత్తి చేసినటువంటిది. అంటే గోమయము మొక్కలకు కూడా ఆహారము అవుతుంది. ఈ విధంగా మరి వీటిల నుంచి వస్తున్నటువంటి ఆవుల దగ్గర నుంచి వస్తున్నటువంటి ఏ ప్రాణులు ఏం కావాలి అని అంటే వారికి అది ఇచ్చేటువంటి ఆహారము ఆవులు ఉత్పత్తి చేసి మనకు ఇస్తాయి. అన్నమేవ పరం. మరి దేవానాం హవిరుత్తమం, ప్రాణులే కాదు దేవతలకో హవిస్సులు అనేటువంటి రూపంలో దేవతలకు హవిస్సులు అనేటువంటివి యజ్ఞములు యాగములు మనము చేయడం వల్ల స్వాహ అని మనం ఇవ్వడం వల్ల వారికి వెళుతుంది. ఆ స్వాహ అని మనము ఇస్తూ ఉంటే అది ఆవు నెయ్యిని హోమము చేయడం వల్ల అది హవిస్సుగా మారి స్వర్గలోకమునకు వెళితే వారికి అమృతము ఉత్పత్తి అవుతుంది. ఆ అమృతమును తీసుకొని వారు దేవతలుగా ఈ సృష్టిని పాలిస్తూ ఉంటారు.
అంటే ఇక్కడ భూమి మీద ఆవు లేకపోతే పాలు లేవు, పాలు లేకపోతే పెరుగు లేదు, పెరుగు లేకపోతే వెన్న లేదు, వెన్న లేకపోతే నెయ్యి లేదు, నెయ్యి లేకపోతే యజ్ఞయాగాదులు లేవు, యజ్ఞయాగాదులు లేకపోతే హవిస్సులు లేవు, హవిస్సులు లేకపోతే అమృతము లేదు, అమృతము లేకపోతే దేవతలు కూడా లేరు. కనుక మళ్ళీ ఎక్కడికి వచ్చి ఆగింది? ఆవుల దగ్గరకు వచ్చి ఆగింది. అంటే జననము మరణము ఉన్నటువంటి ప్రాణులకైనా సరే ఆవే ముఖ్యము, దేవతలకైనా కూడా ఆవే ముఖ్యము. స్వస్తి అయనం పరం అంటే వేదములకు కూడా వేదములను ధరించి నిలిచేటువంటిది ఆవు. చెప్తారు కదా, నాలుగు యుగముల్లోనూ ఆవు మొదటిసారి నాలుగు, ఆ తర్వాత మూడు కాళ్లతోటి, ఆ తర్వాత రెండు కాళ్లతోటి, కలియుగంలో ఒక్క కాలితోటి మాత్రమే నిలిచి ఉంటుంది. వేదములను ధర్మమును కూడా ఆవులే ధరిస్తూ వహిస్తూ ఉంటాయి. కనుక ఈ విధంగా పరం అన్నమే అన్నమే కాదు, స్వస్తి అయనం పరం వేదములకు కూడా ముఖ్యమైనటువంటిది ఆవు. ఇది ఈ రెండవ శ్లోకంలో ఆవుల గొప్పతనము గురించి చెప్పారు. ఇది స్థిరంగా మన చిత్తములో ఉంచుకోవాలి. ఏ ఏ ప్రాణులు ఏమేమి తింటాయో ఆ ఆహారం ఇచ్చేటువంటిది ఆవే. ఈ ప్రాణులన్నింటినీ కూడా పాలిస్తున్నటువంటి దేవతలకు కూడా ముఖ్యము ఆవే. వేదములను ధరిస్తూ ధర్మమును వహిస్తూ ఉన్నటువంటి స్వస్త్యయనం పరం సర్వ సృష్టికి కూడా అమ్మవారే మూలం. ఇది మనము ఈ శ్లోకము ద్వారా తెలుసుకోవాలి. ఓం తత్సత్. సర్వేశ్వరార్పణమస్తు.